జగదీష్ రెడ్డి కలిసి మా జిల్లాని నాశనం చేసిండ్రు. దక్షిణ తెలంగాణ నాశనం చేసి ఇవాళ మంచినీళ్ళు లేక అధ్యక్ష ట్యాంకర్లతోని ఇవాళ మళ్ళా ఫ్లోరైడ్ నీళ్ళు తీసుకొచ్చే అధ్యక్ష మాది. రెండు వేల నాలుగులో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పుడు సాగర్కి వెళ్ళి సాగర్కి వెళ్ళి తీసుకొచ్చి కృష్ణా వాటర్ తాగిన ఇవాళ వీళ్ళ పుణ్యమాని వ్యవసాయం.
సిద్ధు తర్వాత ఇది అయిపోయింది.
తెలంగాణ నుంచి కిందికి వాళ్ళు నీళ్లు వదిలితే తప్ప నుంచి మనకు రాని పరిస్థితి అధ్యక్ష.
అరే బీ సైలెంట్, బీ సైలెంట్.
ఆ- ఆ పరిస్థితి ఈ రోజు ఉంది కాబట్టి కేసీఆర్ గారు ఒక అడుగు ముందుకు వేసి చూపించాడు. మనకు సంబంధించి.
కేసీఆర్ గారు అడుగు ముందుకేసి మెగ్నానిమస్ గా మెగ్నానిమస్ గా తెలంగాణ నీళ్లు మనకిస్తుండు అని ధన్యవాదాలు చెప్తున్నాడు. మీరు యావత్ Speaker sir, through you I wish to you know clarify to all the members, to all the members and to the entire Telangana public and Telangana farmers. మేము అపీల్ చేస్తున్నాం.
ఈరోజు కేసీఆర్ గారు నల్లగొండకు విచ్చేస్తున్న సందర్భంగా కేసీఆర్ గారు వచ్చి నిధులు నీళ్లు ఏమైనాయి అని మళ్ళీ వాటి మాయమాటలు చెప్తానికి వస్తుండ్రు. నీళ్లు తాగిస్తేందుకు ఆరు వందల కోట్లతోని ప్రియతమ నాయకులు డాక్టర్ స్వర్గీయ రాజశేఖర్ గారిని ఒప్పించి ప్రాజెక్టు శంకుస్థాపన చేసి నైన్టీ శాతం తొంభై శాతం పనులు పూర్తి చేస్తే పది శాతం పది పది సంవత్సరాలు పది శాతం కూడా పూర్తి చేయకుండా మళ్ళీ మాయమాటలు చెప్తేందుకు వస్తున్నా కేసీఆర్ అని మీకు గుర్తు చేస్తున్నాం. అలాగే డిండి ఎత్తిపోతే బతుకమన్నావు, అలాగే శివనగూడెం ప్రాజెక్ట్ అన్నావు, అలాగే నెల్లికల్లు ప్రాజెక్ట్ అన్నావు. ఇవన్నీ ప్రాజెక్ట్ చేసి ఎప్పుడు వచ్చినా నల్లగొండకు వస్తే ఇంత పెద్ద లీడర్లు అంత పెద్ద లీడర్లు అన్నావు కానీ మీరు గుర్తు చేసుకోలేదు, మీరు మర్చిపోయినాము కానీ మేము మర్చిపోము. మీరు మాట్లాడే మాటలే ఇక్కడ డిస్ప్లే ద్వారా మేము పత్రికా సోదరులు కానీ మీడియా ద్వారా పైపులు కూడా వివరించదలుచుకో. మీరు మాట మాట్లాడి ఇవన్నీ చేస్తారు. మీరు ఎన్ని ఎన్ని మాటలు చెప్పినా గత రెండు వేల పద్నాలుగు పద్దెనిమిది ఎలక్షన్లో నల్లగొండ నువ్వు నా దత్తత తీసుకుంటా అని చెప్పి నువ్వు దత్తత తీసుకుంటే యాభై వేల పెట్టుకొని కోమటిరెడ్డి వెంకటనారాయణ గారు ఎందుకు గెలుస్తున్నావు మేము ఒకసారి ఆలోచించామని మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు మర్చిపోయారు. తెలంగాణ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం లాగానే మీకు కాలు నొప్పి కాలుకి ఆపరేషన్ అయింది. నిన్న అసెంబ్లీలో మా ప్రియతమ నాయకులు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు చర్చ పెట్టి ఉత్తమ్ కుమార్ గారు కోమటిరెడ్డి గారు చర్చలు పాల్గొన్నారు రమ్మని చేస్తే మీ అల్లుడు పంపినాం. నువ్వు మాత్రం అన్ని బాగున్నాయి కానీ ఇంట్లో పండుకున్నావు. మళ్ళీ ఈ రోజు నల్గొండ సమావేశానికి వస్తున్నావు. అంటే ప్రజలను తెలుసుకున్నావు తెలంగాణ కొరకు కాదు పోరాటం ఆ రోజు అందరూ సహకరిస్తే నీకు తెలంగాణ వచ్చింది తప్ప ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం కనుక నేను తలుచుకుంటే ఇప్పుడు తెలంగాణ కూడా వచ్చేది కాదు. సోనియా గాంధీ గారు తెలంగాణ ఇచ్చి తెలంగాణ కోసం ఎంత ఇబ్బంది అయినా కానీ ఆంధ్ర రాష్ట్రంలో ఇప్పుడున్న ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఆంధ్ర కాంగ్రెస్ పార్టీ ఆగమైన బాధలేదు. తెలంగాణ ప్రజలు చనిపోతుంటే నేను బతుకున్నా గానీ చనిపోయినా గానీ తెలంగాణ ప్రజలు గుర్తుంచుకోవాలనే విధంగా ఆ రోజు తెలంగాణ డిసెంబర్ తొమ్మిది తారీఖు ఇస్తే నువ్వు దాన్ని పదిహేను ఏళ్ళు ఏర్పాటు చేసుకున్నావు. ఏ ఏళ్ళిన తర్వాత మళ్ళీ నల్లగొండనే మళ్ళీ మొదటికి వస్తున్నావు.
నువ్వు నల్గొండకు వస్తున్నావు అంటే ప్రజలందరూ సిగ్గుపడుతున్నారు. ఎస్ఎల్బీసీ దగ్గర కూర్చొని పూర్తి చేసి టన్నెల్ పూర్తి చేసినందుక అని అనుకుంటున్నారు. అది నువ్వు మర్చిపోలేవు, కానీ మా ప్రజలు మర్చిపోలేని చూసేందుకు మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ కార్యక్రమం కంటిన్యూ జరుగుతుంది. మా నాయకులు మున్సిపల్ చైర్మన్ కావచ్చు, అధ్యక్షుడు రమేష్ గారు కావచ్చు, జెడ్పీటీసీ గారు కావచ్చు, మండల పార్టీ అధ్యక్షుడు కావచ్చు, ఇక్కడ పాల్గొన్న నాయకులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడేది ఉంది. దానికంటే ముందు మీరు చేసిన మాటలు, మీరు చెప్పిన మాటలు ఒకసారి సౌకర్యంగా.